నిరాడంబరం. ఈ మధ్య అరవింద బోసు బెంగళూరు నుండి వెలగలవి కొన్ని పెన్సిళ్లు తెచ్చాడు. అవి శ్రీవారికి సమర్పించి నమస్కరించి కుశల ప్రశ్నానంతరం మహాప్రస్థానం అనే పేరుతో ఇక్కడ కట్టబడ్డ తన బంగళాకు వెళ్ళాడు. అతను వెళ్ళిన వెనుక భగవాన్ ఆ పెన్సిల్ అటు ఇటు తిప్పి రాసి చూస్తూ వాటి మంచినంతా వర్ణించి కృష్ణస్వామి చేతికి ఇస్తూ, ఇవి భద్రంగా దాచి ఉంచయ్యా, జాగ్రత్త, మన సొంత పెన్సిల్ ఎక్కడో ఉండాలి, అది చూసి తెచ్చి ఇవ్వు అన్నారు. కృష్ణస్వామి అవి తీసుకుని భగవాన్ సోఫాకు పక్కనే టేబుల్ మీద ఉన్న సన్నవి కొయ్యపెట్టె తెరిచి అటు ఇటు వెతికి ఇంకొకటి మంచి పెన్సిలే తీసి ఇచ్చాడు. భగవాన్ అదే తిప్పి తిప్పి చూసి, ఇదెందుకయ్యో, ఇది దేవరాజ మొదలయ్యారుది, అసలు మన సొంత పెన్సిల్ ఉండాలి కదా, అది ఇచ్చి ఇది కూడా భద్రంగా దాచిపెట్టు అన్నారు. కృష్ణస్వామి అక్కడెంత వెతికినా కనిపించలేదు. హాల్లో ఉన్నదేమో వెతకండి అన్నారు భగవాన్. ఒకరు వెళ్ళి చూచి వచ్చి కనిపించలేదు అన్నారు. అయ్యయ్యో, అది మన సొంత పెన్సిల్ అయ్యా, ఎక్కడ పోయిందో సరిగ్గా చూడండి అన్నారు భగవాన్. దేవరాజు మొదలయ్యారు అక్కడే ఉండి, అదేమి భగవాన్, ఇవన్నీ మాత్రం సొంతం కాదా అన్నారు. భగవాన్ నవ్వుతూ, అది కాదండి, ఇది మీరిచ్చారు, అది బోసి తెచ్చాడు, ఇవన్నీ ఖరీదు గలవి, ఏమరపాటుగా ఉంటే ఎవరైనా ఎత్తుకుపోతారు. స్వామి అందరికీ ఉమ్మడే కదా, భగవానుకు అని అంత ఖరీదు పెట్టి తెచ్చామే, పోయిందే అని మీరు అనుకోవచ్చు. అదంతా ఎందుకు, మన సొంత పెన్సిల్ అయితే ఎలా పెట్టుకున్నా బాధ లేదు, దాని వెల అర్ధన, అది కొన్నది కాదు, ఎక్కడో దొరికిందని వీరెవరో తెచ్చి ఇచ్చారు, అది మనకు సొంతం, వీటన్నింటికీ జవాబుదారీ చెప్పాలి, అది ఏమైందని ఎవరూ అడగరు, అందుకనే అదే కావాలంటున్నాను. ఇవన్నీ గొప్పవారు వాడేవి, మనకెందుకు, మనమేమి పరీక్షలు పాస్ కావాలా, ఉద్యోగాలు చేయాలా, మన వ్రాతకది చాలు అని చెప్పి కడకు అది వెతికించి తెప్పించుకున్నారు భగవాన్. కొంతకాలం కిందట ఇటువంటిదే ఒక సంభవం జరిగింది. అదేమంటే, ధనికులెవరో వెండిది కప్పు, సాసరు, చెంచాతో సహా ఆఫీసు ద్వారా శ్రీవారి సన్నిధికి తెచ్చి భగవాన్ ద్రవ పదార్థం ఏదైనా పుచ్చుకునేటప్పుడు ఇవి ఉపయోగించవలసిందని సమర్పించారు. భగవాన్ అవి చూసి పరిచారకుల చేతికిచ్చారు. ఆ వచ్చిన వారు వెళ్ళిన వెనక పరిచారకుడు అవక్కడ బీరువాలో పెట్టబోతూ ఉంటే భగవాన్ వారించి, అక్కడెందుకో ఆఫీసులోనే ఉంచుకోమను అన్నారు. భగవాన్ వాడుకునేందుకని కదా వారిచ్చింది అన్నారు ఒక భక్తులు. సరిపోయింది, ఇవన్నీ ధనవంతులు వాడేవి మనకెందుకు, కావాలంటే మన సొంత కప్పులో చెంచాలు ఉన్నవి కదా, అవి వాడుకోవచ్చు, ఇవెందుకు అని ఆ పరిచారకుని చూసి, ఏమో రేపటి నుంచి సొంత కప్పు వాడుకుందని తీసివ్వు అన్నారు భగవాన్. సొంత కప్పు ఏమిటి భగవాన్ అన్నాడు ఆ భక్తుడు. అదా, టెంకాయ చిప్పలు అరగదీసి నునుపు చేసి పెట్టుకున్నాం, అవే నాకు కప్పులు చెంచాలును, అవి మనకు సొంతం, అవి వాడుకుంటే సరిపోతుంది.
ఇవి భద్రం చెయ్యమనండి అన్నారు భగవాన్. ఇవి మాత్రం భగవానువి కాదా అన్నారు భక్తుడు. భగవాన్ నవ్వుతూ, అది సరేనండి, ఆ ఆడంబరం అంతా మనకెందుకు చెప్పండి, అవి ఖరీదు గలవి, ఏమరితిమా ఎవరైనా ఎత్తుకొని పోతారు, కాపలా కాయాలి. స్వామికి అదే పనా? అదే కాక స్వామి కదా అడిగితే ఇవ్వడా అని ఎవరైనా అడగవచ్చు, కాదనేందుకు లేదు. ఇచ్చామా స్వామి కన్ను తెస్తే ఎవరికో ఇచ్చారే అని వారు అనుకోవచ్చు. ఎందుకది, మన సొంత కప్పులైతే ఎలా వాడుకున్నా ఏం చేసినా పర్వాలేదు అని చెప్పి ఆ వెండివి పంపి సొంత కప్పులు తీయించి అందరికీ చూపించారు. ఆ రోజుల్లోనే ఉద్యోగస్తుడిగా ఉన్న ఒక భక్తుడు ఊరి నుండి భగవాన్ సన్నిధికి వస్తూ వెండి పొన్నులు చేసిన చక్కటి చేతికర్ర ఒకటి తెచ్చి శ్రీవారికి సమర్పించాడు. భగవాన్ అటు ఇటు తిప్పి చూసి, భేష్, చాలా బాగున్నదండి, భద్రంగా వాడుకోండని సెలవిచ్చారు. అయ్యో నాకని కాదు, భగవాన్ వాడుకుంటారేమనే తెచ్చాను, ఉపయోగించాలి అన్నాడు భక్తుడు. సరిపోయింది, వెండి పొన్నులు చేసిన నాజూకు కర్రలు మీ వంటి ఉద్యోగస్తులు వాడాలి కానీ నాకెందుకు, అదిగో నా సొంత కర్ర ఉన్నది, అది చాలును అన్నారు భగవాన్. అది శిథిలమైనప్పుడు ఇది వాడవచ్చును కదా అన్నారు ఇంకో భక్తులు. ఈ అలంకారాలన్నీ మనకెందుకండోయ్, కట్టెపేడు చెక్కితే క్షణంలో కర్ర అమరుతుంది, అది మనకు మూడో కాలు. ఈ కట్టెకు ఆ కట్టె సహాయం. కొండ మీద ఉండగా ఎన్నో కట్టెలు కర్రలుగా చెక్కి నునుపు చేసి ఉంచేవాణ్ణి, కానీ కూడా ఖర్చు లేదు. ఆ కర్రలు ఎందరో పట్టుకుని వెళ్ళారు, మనకవి సొంతం. ఈ ఆడంబరాలన్నీ మనకెందుకు, మనమేం ఉద్యోగాలు చేయవలెనా ఊళ్ళేలవలెనా, మనకది చాలును అని చెప్పి వారి కర్ర వారికి ఇప్పించారు భగవాన్. భగవాన్ నిరాడంబర వస్తువులు తప్ప తదితరములు వాడరు, కానీ కూడా ఖర్చు కాని వస్తువులంటే వారికి ప్రీతి.